Hero Raj Tarun కేసులో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. రాజ్ తరుణ్ను ఇవాళ పోలీసులు విచారించే అవకాశం ఉంది. ఇప్పటికే లావణ్య స్టేట్మెంట్ రికార్డ్ చేశారు నార్సింగి పోలీసులు. ఆమె స్టేట్మెంట్ ఆధారంగా ఇవాళ రాజ్ తరుణ్ను విచారిస్తారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి పవన్.
మొత్తానికి చూస్తే నార్సింగ్ పోలీసులు ఇటు raj tarun కావచ్చు, లావణ్యకి సంబంధించిన ఎపిసోడ్ పైన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఎందుకంటే ఇప్పటికే లావణ్య నాలుగు గంటల పాటు యొక్క స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. ఆ స్టేట్మెంట్ని పోలీసులు రికార్డు కూడా చేశారు. మరోవైపు ఈ యొక్క రాజ్ తరుణ్కి సంబంధించిన ఫొటోస్ కావచ్చు, తనకు హాస్పిటల్లో అబార్షన్ చేయించిన డాక్యుమెంట్స్ కావచ్చు, అంతేకాకుండా కొన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ని కూడా లావణ్య ఇటు పోలీసులకు కూడా అందించింది. వాటన్నిటిని కూడా ఇప్పటికే పోలీసులు నివృత్తి కూడా చేసుకున్నారు. అయితే ఆ అబార్షన్ సంబంధించిన హాస్పిటల్ కూడా వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఈ యొక్క డాక్యుమెంట్ సంబంధించి పూర్తిగా పోలీసులు అక్కడికి వెళ్ళి హాస్పిటల్లో సిబ్బందిని కూడా ఆరా తీసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే మొత్తానికి చూస్తే ఇప్పటికే raj tarun సంబంధించిన విషయంలో పోలీసులు ఈరోజు raj tarun విచారించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే raj tarun మాత్రము హైదరాబాద్లో లేనట్టుగా తెలుస్తుంది. మరోవైపు దీనికి సంబంధించి పోలీసులు raj tarun విచారించేందుకు సిద్ధంగా ఉండగా హైదరాబాద్లో అందుబాటులో లేనట్టుగా తెలుస్తుంది. అతను చండీగఢ్లో ఉన్నట్టుగా దీనికి సంబంధించి మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం అయితే చండీగఢ్లో ఒక హోటల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు పోలీసులు కూడా raj tarun కాంటాక్ట్ చేయడానికి కూడా పూర్తిగా దీనికి సంబంధించి ఒక ప్రత్యేక టీంని కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి పూర్తిగా ఎప్పటికప్పుడు ఈ యొక్క దర్యాప్తు కూడా ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేసిన పోలీసులు ఈ యొక్క దర్యాప్తు వేగవంతం చేయాలి, అసలు ఇందులో ఏం జరిగింది, లావణ్యకి raj tarun గల సంబంధాలపైన కూడా ఇప్పటికే ఆరా తీస్తున్నారు. అయితే మరోవైపు raj tarun విచారిస్తే మాత్రము ఇంకా చాలా అంశాలు కూడా వెలువడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే raj tarun తను పెళ్లి చేసుకున్నాడు, పది సంవత్సరాల పాటు పూర్తిగా కలిసి ఉన్నాం, సహజీవనం చేసినామనేది మాత్రం ప్రధానంగా ఇప్పటికే లావణ్య పలుసార్లు కూడా మీడియాతో మాట్లాడుతూ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు తనకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అంతేకాకుండా కేసుకు సంబంధించి ఐదు కోట్ల రూపాయలు ఇస్తాను, యొక్క కేసును వాపస్ తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే మెసేజ్ కూడా వస్తున్నాయని చెప్పి కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఆధారాలతో సహా మెసేజ్ సంబంధించిన పూర్తిగా ఆధారాలతో సహా ఇటు మీడియాతో మాట్లాడిన పరిస్థితి కూడా మనం గమనించాము. మొత్తానికి మాత్రము నార్సింగ్ పోలీసులు మాత్రం ఈ కేసుకు సంబంధించి హై ప్రొఫైల్గా తీసుకున్నారు. ఎందుకంటే రోజుకో ట్విస్ట్ కొనసాగుతుంది. మరో మరోవైపు మాల్వి మల్హోత్రా పైన కూడా దీనికి సంబంధించి చాలా కీలకమైన అంశాలను కూడా లావణ్య ప్రస్తావించింది. ఎందుకంటే తనను బెదిరించింది, తను చంపేస్తానని చెప్పి కూడా పూర్తిగా మెసేజ్లు పెట్టింది అనేది మాత్రము ప్రధానంగా ఇటు ఆ యొక్క ఎఫ్ఐఆర్లో కూడా నమోదు చేశారు. అంతేకాకుండా మయాంక్ మల్హోత్రా దీనికి సంబంధించి అతని పైన కూడా ఆ యొక్క ఎఫ్ఐఆర్లో కూడా కేసు నమోదు చేశారు. మొత్తం ముగ్గురు పైన ఈ యొక్క కేసు నమోదు చేసిన పోలీసులు దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. మరోవైపు లావణ్య ఈరోజు మరికొద్ది సేపట్లో కూడా పోలీస్ స్టేషన్కు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సోమవారం రోజు మరొకసారి పిలిస్తే అందుబాటులో ఉండాలని మాత్రము ప్రధానంగా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పోలీసులు ఎప్పుడు ఫోన్ చేసినా తను నార్సింగ్ పోలీసులకు అందుబాటులో ఉంటానని చెప్పి కూడా మరోవైపు లావణ్య చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ కేసుకు సంబంధించి ఎంత త్వరగా దర్యాప్తు చేస్తే తను అంత సేఫ్ సైడ్గా ఉంటానని చెప్పి కూడా లావణ్య చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. కాబట్టి పోలీసులు కూడా లావణ్యకు న్యాయం చేస్తాము, ఎందుకంటే ఇప్పటికే ఆమె ఈ యొక్క బెదిరింపు కాల్స్ వస్తున్నాయి కాబట్టి తను సుసైడ్ చేసుకుంటానని మాత్రం ప్రధానంగా ఒక మెసేజ్ చెప్పిన నేపథ్యంలో పోలీసులు స్వయంగా లావణ్య ఇంటికి వెళ్ళి మరి కౌన్సిలింగ్ ఇచ్చారు. తనకు న్యాయం చేస్తాము, ఏదైతే ఫొటోస్ కానీ ఎవిడెన్స్ కానీ ఏవి ఇచ్చారో వాటన్నిటిని కూడా పూర్తిగా దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, తమకు న్యాయం చేస్తాము మీకు అనేది మాత్రం ప్రధానంగా పోలీసులు చెప్పడంతో లావణ్య కూడా కొంత కుదుటపడినట్లుగా తెలుస్తుంది. మరోవైపు ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఎటు నుంచి ఎటువైపు వెళ్తున్నది మాత్రం ప్రధానంగా చూసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు raj tarun కూడా లావణ్య పైన అనేక ఆరోపణలు కూడా చేశారు. ఒక ఆరోపణలు చేసిన నేపథ్యంలో తన వద్ద కూడా ఎవిడెన్స్ ఉన్నాయి లావణ్యకు సంబంధించి అనేది మాత్రం ప్రధానంగా raj tarun కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే raj tarun మాత్రం పోలీసులకు విచారణకు హాజరైతే మాత్రం ఇంకా అది కేసుకు సంబంధించి మరి ఎటువైపు నుంచి ఎటువైపు మలుతుందో మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.